చేయాలని లగిచర్ల రైతులైనటువంటి హీర్యా నాయక్ గారికి చేతికి బేడీలు వేసి ఒక టెర్రరిస్ట్ మాదిరిగా, ఒక నక్సలైడ్ మాదిరిగా, ఒక బందిపోటు మాదిరిగా ఇవాళ రైతులకు బేడీలు వేసి నువ్వు కోర్టుకు కానీ ఆసుపత్రికి హాజరుపరచడం చాలా హేయమైనటువంటి చర్య. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు అంటారు, మా నాయన పోలీస్ పటేల్, మా తాత పోలీస్ పటేల్, నాకు మూడు వేల ఎకరాలు ఉంది, మా నాయనకు పదిహేను వందల ఎకరాలు ఉంది అని చెప్తున్నటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ అల్లుడి యొక్క పరిశ్రమ కోసం గిరిజన రైతుల యొక్క భూములు లాక్కోవడమే కాకుండా వాళ్ళ చేతులకు బేడీలు వేసి తిప్పడాన్ని ఇవాళ సభ్య సమాజం ఏవగించుకుంటా ఉంది. ఇవాళ రేవంత్ రెడ్డిని యావత్ తెలంగాణ సమాజం యావత్ తెలంగాణ సమాజం ఇవాళ ఏవగించుకుంటున్నటువంటి ఘటన మనం జరుగుతూ ఉంది. దానికి నిరసనగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యం లోపల జిల్లా జిల్లా లోపల రాష్ట్ర ప్రభుత్వం యొక్క దిష్టిబొమ్మలు దానం చేసి నిరసన తెలియజేయడం జరుగుతుంది. లగిచర్ల రైతులకే కాదు, రైతులందరికీ కూడా భారతీయ జనతా పార్టీ అండగా ఉంటుంది. చివరి వరకు కూడా రైతులకు న్యాయం జరిగే విధంగా కొట్లాడుతుంది. రేవంత్ రెడ్డి గారు బేషరత్గా రైతులు కానీ క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాము.